తెలుగు భాషాభిమానులందరికీ సరదాగా నేర్చుకుందాం ఛానల్కు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. నేను ఈరోజు ఈ వీడియోలో భర్తృహరి సుభాషితాలు నుంచి సంస్కృత శ్లోకాలను, వాటి తెలుగు అనువాద పద్యాలను, వాటి భావాలను తెలియజేయాలనుకుంటున్నాను. తెలుగు భాషాభిమానులు దీన్ని గ్రహించి నా వీడియోలను చూసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో ఏనుగు లక్ష్మణ కవితే తెలుగులోనికి అనువదించబడిన ఒక రెండు శ్లోకాలను, రెండు పద్యాలను, అలాగే వాటి భావాన్ని వివరిస్తున్నాను. ముందుగా భర్తృహరి నీతి శతకం నుంచి ఒక శ్లోకం. లభేత సికతాసు తైలమపి యత్నతః పీడయన్ పిబేచ్చ మృగతృష్ణికాసు సలిలం పిపాసార్ధితః కదాచిదపి పర్యటన్ శశి విషాణమాసాదయేన్నతు ప్రతినివిష్ట మూర్ఖజన చిత్తమారాధయేత్. ఇది భర్తృహరి రాసిన శ్లోకం. దానికి ఏనుగు లక్ష్మణ కవి తెలుగు అనువాదం. తివిరి ఇసుమున తైలంబు దీయవచ్చు, తవిలి మృగతృష్ణలో నీరు ద్రావవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. ఇది తెలుగు అనువాదం. దీని భావం ఏమిటంటే, ప్రయత్నపడి ఇసుక నుండి కూడా చమురును తీయవచ్చు, ఎండమావులందు సైతము నీరును సంపాదించి త్రాగవచ్చును, తిరిగి తిరిగి కుందేటి కొమ్మునైనను సాధింపవచ్చును, కానీ దురాగ్రహము గల మూఢిని మనస్సును మాత్రము సమాధాన పెట్టుటకు సాధ్యము కాదు అని దీని భావం. అలాగే ఇంకొక శ్లోకాన్ని, పద్యాన్ని, భావాన్ని కూడా తెలుసుకుందాం. ఈ శ్లోకంలో వివేక భ్రష్టులు అంటే వివేకము లేకుండా ప్రవర్తించడం వలన వారి యొక్క పరిస్థితి అధోగతిని చెందుతుంది అని తెలియజేయడంలో ఈ శ్లోకం మనకు ఉపకరిస్తుంది.
శిరస్సార్వం స్వర్గాత్ పశుపతి శిరస్థ క్షితిధరం మహీధ్రాత్ ఉత్తుంగాత్ అవని అవనేశ్చాపి జలధిం అధో గంగాసేయం పదముపగతాస్తోకమధవా వివేకభ్రష్టానాం భవతి వినిపాతః శతముఖః. ఇది శ్లోకం. ఈ శ్లోకానికి ఏనుగు లక్ష్మణ కవి అనువాదం ఇలా ఉంది. ఆకాశంబున నుండు శంభుని శిరంబు అందుండి సీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబున నుండి యస్తాకాంబోధిపయోధి నుండి పవనాంధోలోకముంజేరే గంగా కూలంకష పెక్కు భంగులు వివేక భ్రష్ట సంపాతముల్. దీని భావం ఏమిటంటే, గంగానది ముందుగా ఆకాశము నుండి ఈశ్వరుని తల మీదను, అచ్చటి నుండి హిమవత్ పర్వతము మీదను, ఆ పర్వతము నుండి భూమి మీదను, భూమి నుండి సముద్రమునకును, అచ్చటి నుండి పాతాళమునకును వచ్చెను. గొప్ప స్థితి నుండి తొలగిన వారికి ఇదే విధముగా పలు విధములకు పాట్లు సంభవించును. అనగా వివేకము లేకుండా ప్రవర్తించిన వారికి ఈ విధమైన స్థితి సంభవించునని దీని భావం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీలాంటి మరికొంతమంది తెలుగు భాషాభిమానులకు సరదాగా నేర్చుకుందాం ఛానల్ ద్వారా తెలుగును చక్కగా నేర్చుకొని ఆస్వాదించే అవకాశాన్ని కల్పిస్తారని ఆశిస్తున్నాను. స్వస్తి.